వారు నిర్విరామంగా గత మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్న వాళ్ళు మాత్రమే మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా నియామకానికి వారు అంటే నేను చెప్పాలంటే మూడేళ్ల ముందు కాంగ్రెస్ లో ఉన్నా మధ్యలో నా మీద ఏదో వస్తే నేను టీఆర్ఎస్ లోకి పోయినా మళ్ళీ నేను ఇప్పుడు కాంగ్రెస్ లోనే ఉన్నా దాన్ని మండలాధ్యక్షుడు చేయాలంటే లేదమ్మా మీ సేవలని పార్టీ ఖచ్చితంగా ఉపయోగించుకుంటుంది మీరు కూడా పార్టీకి ముఖ్యమే మిమ్మల్ని డిటీసీ కమిటీలోనో లేనో రేపు ఎంపీటీసీ అవకాశం వస్తే ఎంపీటీసీ గా ఇంకేదైనా అవకాశం ఇస్తాము కానీ పార్టీ అధ్యక్షుల పదవికి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉన్నటువంటి వ్యక్తినే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష ఏ స్థాయిలో ఉన్నా అధ్యక్ష పదవికి జీవించాలని పార్టీ నిర్ణయించింది కాబట్టి ఈ ప్రధాన వ్యక్తి గత మూడు సంవత్సరాలుగా కంటిన్యూస్ గా ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు వారికి అధ్యక్ష పదవికి వారికి అవకాశం ఇద్దాము మిమ్మల్ని కూడా తగు గౌరవిస్తాము మీకు వేరే విధంగా సంబంధించిన స్థాయిని కల్పిస్తామని చెప్పేటువంటి పరిస్థితి కాబట్టి మండలాధ్యక్షుడిగా గత మూడు సంవత్సరాలు కంటిన్యూస్ గా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వారే మండలాధ్యక్షుడికి ఎలిబుల్ అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నేను ఇక్కడ ఇవాళ ఈ యొక్క ప్రక్రియ ప్రారంభించే ముందు పాత్రికేయుల ద్వారా మేము వచ్చినటువంటి కోపం మేము వచ్చినటువంటి ఏ కోపం కోపం మేము వచ్చినామో అది మీ ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతో పాత్రికేయ సమావేశంతో నా యొక్క ఈ పర్యటన ప్రారంభించడం జరుగుతుంది ఇవాళ రేపు ఎల్లుండి నేను మూడు రోజులు ఖమ్మంలో ఉంటాను అది ఖమ్మం డిజిపి ఆఫీస్ లోనే ఉండడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గాల వారిగా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి గౌరవ శాసన సభ్యులతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆ కంపెనీల విషయం వారి వారి గౌరవ శాసన సభ్యుల వారితో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వారితో వారి ఇన్ఛార్జ్ కూర్చొని చర్చించి మిగతా నాయకులు మిగతా కార్యకర్తలు ఎవరు కలవాలనుకున్నా వారు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ వారు ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ తీసుకొని కొని ఫైనల్ గా పన్నెండవ తారీఖు వరకు ఇద్దాకనే చెప్పినటువంటి నామినేటెడ్ చదువుల ప్రపోజల్స్ గాని పదిహేనవ తారీఖు వరకు మండల జిల్లా కాంగ్రెస్ సంబంధించినటువంటి ప్రతిపాదనలు గవర్నమెంట్ కి అలానే పార్టీకి పార్టీ అధ్యక్షుడి వారికి